బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాదపద్మాలకు నమస్కరిస్తూ, అమ్మ స్వర్ణమాల పత్రిజీ గారు నమస్కరిస్తూ, సేవ దానికి మించింది ఇంకొకటి లేదు. పత్రి సార్ నాకు రెండు వేల ఇరవై ఒకటిలో నాకు సొక్కా పట్టుకుని నువ్వు ఆఖరి శ్వాస వరకు సేవ చేస్తావా, నా మాట వింటావా, నా మాట వింటావా అని మూడు సార్లు చిన్న పిరమిడ్లు అడిగాడు. అదేవిధంగా సేవ అంటే నాకు చాలా ఆనందం, చాలా హ్యాపీగా పనిచేస్తాం. ఆ సేవలో తిండి తిప్పలు మర్చిపోతాం. డైనింగ్ హాల్కి ఉదయం ఏడు గంటలకి వెళ్తాము, లెవెన్ లెవెన్ థర్టీ వరకు మార్నింగ్ ఉంటాం. మళ్ళీ పన్నెండు గంటల నుంచి మళ్ళీ మూడున్నరకి, మళ్ళీ ఈవినింగ్ ఏడు నుంచి రాత్రి పదకొండు. మా దగ్గర సోదరిమణులు ఎలా పనిచేస్తారంటే, మనం అందరం కూర్చొని అమ్మాయి అందరూ చేయమంటే బ్రహ్మాండంగా ఎంత ఫాస్ట్గా చక్కగా ఒకళ్ళని మించిన వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తారు. అంటే అందరూ వస్తారు, అందరూ పనిచేయాలి. ఎవరు ఏ ఒకళ్ళు రారు, మమ్మల్ని పిలవలేదు, మాకు చెప్పలేదు అని లేకుండా ఒకళ్ళకి చెప్తే అందరికీ అర్థమైపోతుంది. అలా మనకి సార్ నేర్పించారు. ఇది రెండు వేల పన్నెండులో మేము చాలా కష్టపడ్డాము అప్పుడు ఈ డొనేషన్స్ వాటిల్లో. రెండు వేల పదమూడులో నాకు వచ్చిన ఆలోచన, మంచి భోజనం చేసుకుని సార్ ఫోటో చూసుకుంటూ నవ్వుకుంటూ వెళ్తారు కదా అని ఒక చిన్న ఆలోచనతో ఇక కంటిన్యూగా రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా రోజుకు ఏదో ఒకటి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వాళ్ళు హ్యాపీ, చక్కగా మంచి డైనింగ్ హాల్ భోజనం చేస్తారు, మా దగ్గరికి వస్తారు, ఫోటో చూసుకుని ముద్దు పెట్టుకుంటారు, కళ్ళకద్దుకుంటారు. వాళ్ళ హ్యాపీనెస్తో వాళ్ళు ఎంత ఇస్తారు, డబ్బులు ఇస్తారు బాగానే హ్యాపీగా. ఒకటి ఇస్తే ఇంకో రెండు ఇవ్వమంటారు. ఇవంతా ఇది మానవ సహజము. సేవ చేసి ఇన్ని లక్షల మంది ఉన్నాక ధ్యానానికి కొన్ని వేల మంది వస్తారు. మరి సార్ పిలిచి మాకు సేవ చేసే అవకాశం మాకు వచ్చినందుకు చాలా ఎప్పుడు మేము అది గుర్తుపెట్టుకుంటూ ఆ సేవకు తగ్గట్టుగా మేము ఏది ఆశించకుండా, దేని గురించి ఆలోచించకుండా మనస వాచ కర్మణ ఇక్కడంతా పనిచేస్తున్నాం. సేవకి సేవకు అంత ప్రాధాన్యత ఇస్తాము. నేను ఈ పదకొండు రోజులు భోజనం కూడా చేయను, నాకు అవసరం లేదు. సేవలో అలా లీనమైపోతాను నేను. ఆడికి వెళ్ళిపోతే మాకు ఆకలి అనిపించదు. ఆకలి మీద మరి అన్నీ నా నా ముందే ఉంటాయి, ఎవరు మనల్ని ఆపరు. దానికి అంత తినాలనిపించదు. లాస్ట్ రాత్రి మాత్రం మళ్ళీ మళ్ళీ అన్నీ మేము కౌంటింగ్ చేయాలి. అప్పుడు ఆకలిస్తే మా రాంబాబు గారు ఇడ్లీ పెడతారు, తింటాము. అట్లాగే ట్రస్టీస్ ఉన్నారు, వాళ్ళు ఏ నేను ఫోన్ చేసి సార్ నాకు ఈ పని అంటే బ్రహ్మాండంగా, అంటే వాళ్ళ సహాయంతోనే మేము అందరం చేయగలుగుతాము. వాళ్ళ సహాయం లేదనుకోండి, ఏమైనా పోయా నువ్వు అయ్యేస్తామంటే మేము చేయలేము. వాళ్ళు మేము ఫోన్ చేయగానే రెస్పాండ్ అవుతారు. ట్రస్టీస్ హైదరాబాద్ మనం ఈ కడ్తాల ట్రస్టీస్తో మేము బ్రహ్మాండం కలిసి అందరం కలిసి ఈ పదకొండు రోజులకి నేను నవంబర్లో చూసుకుంటాము, డిసెంబర్లో ఫస్ట్ వీక్లో వస్తాము. ఇక్కడికి పదకొండు రోజులు సేవ్ చేయడానికి పదిహేడు పదిహేడో తారీఖున మేము వచ్చాను ఇక్కడికి. అంత మేము ఇక్కడ మాకు ఏమేమి కావాలో అన్నీ మేము వేసుకుంటాము. వీళ్ళు వేస్తే మాకు నచ్చదు. అలా మేము మేము చేసేది పని చేసేది మేము కనుక మాకు నచ్చినట్టు మేము వేసుకుంటాము.
మాకు ఇంత సేవ చేసినందుకు అవకాశం ఇచ్చిన ఈ కడ్తాల్ ట్రస్టీస్కి, పత్రి సారు, ఈ కడ్తాల్ పిరమిడ్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you.